హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం పార్ట్ వన్ థర్టీ టూ విందాం. వర్షిణి నిన్న ఫ్యాక్టరీ విజిటింగ్కి వచ్చింది. అప్పుడే కలిశాను. తను అంతకుముందే సీఈఓగా ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతుండగా టీవీలో చూశాను. కలవాలా వద్దన్న ఆలోచనలో ఉండగా తనే మా ఫ్యాక్టరీకి వచ్చిందంటూ జరిగిన విషయం మొత్తం చెప్పాడు సుధీర్. బాబు గురించి మరికొన్ని ముఖ్యమైన విషయాలు తప్ప మిగతా విషయాలన్నీ చెప్పాడు. ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసిన విషయం, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి మృదులను సంగీతను కలిసిన విషయం కూడా చెప్పాడు. ఇషాన్ సుధీర్ చెప్తున్న విషయాలన్నింటినీ సంభ్రమాశ్చర్యాలతో వింటూ నోరు తెరిచాడు. అంతా విన్న అతనికి మొదట సంతోషం కలిగినా ఆ తర్వాత బాధ కలిగింది. అంటే నువ్వు వర్షిణిని కలిసిన తర్వాత నన్ను కలవడానికి వచ్చావన్నమాట, మాడిపోయిన ముఖంతో అన్నాడు ఇషాన్. అవును, అది నిజమే కాబట్టి సుధీర్ అంగీకరించాడు. నీకు నాకంటే వర్షిణి ఎక్కువైపోయిందన్నమాట. సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటూ నన్ను ఒక్కసారి కూడా కలవడానికి రాలేదు. ఒక్క ఫోను లేదు, ఒక్క పలకరింపు లేదు. నీ స్టడీస్ అయిపోయిన తర్వాత నా దగ్గరికి రారా, నాతో కలిసి పనిచేద్దామని ఆఫర్ ఇచ్చినా తిరస్కరించి వర్షిణి వాళ్ళ కంపెనీలో పనిచేస్తున్నావు అన్నమాట, బాధగా అన్నాడు ఇషాన్. అది వర్షిణి వాళ్ళ కంపెనీ అని నాకు తెలియదురా. ఇంటర్వ్యూకి పిలిచారు, అటెండ్ అయ్యాను, నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అంతేకాని వర్షిణి రికమెండేషన్తో నేనేం అందులో జాయిన్ అవ్వలేదు. అసలు ఆ కంపెనీ తందని నాకు మొన్నటి వరకు తెలియదు కదా. తనింత కోటీశ్వరురాలని, తనకిన్ని కంపెనీలున్నాయని నీకే తెలియదు, ఇంక నాకెలా తెలుస్తుంది అన్నాడు సుధీర్. జాబ్ సంగతి వదిలేయరా, నువ్విక్కడే ఉంటూ కూడా నన్ను కలవలేదంటే ఏమనుకోవాలి? నేను వర్షిణి గురించి ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసు. తన కోసం ఊరువాడ గాలిస్తున్నానన్న విషయం కూడా నీకు బాగా తెలుసు. నీ హెల్పే కదరా తీసుకుంది. ఇద్దరం కలిసే కదా వర్షిణి ఫ్రెండ్స్ ఇళ్లకు తిరిగాము. అయినా తను నాకు దొరకలేదు. నా అదృష్టం వల్ల వర్షిణి కీర్తి అక్క వాళ్ళ ఇంట్లో దిగింది. తను చూడగానే మొదట షాక్ అయినా ఆ తర్వాత ఎంత సంబరపడ్డానో నీకు తెలియదు. కానీ తనకి వేరే పెళ్ళయిందని చెప్పగానే అంతగా కృంగిపోయాను. నా తప్పుకు తను ఎంతగానో క్షమాపణ వేడుకున్నా ఈ విషయంలో మాత్రం తను మొండిగా ఉంది. ఎప్పటికైనా తను క్షమిస్తుందని ఎదురుచూస్తున్నాను నేను. వర్షిణి నాకు కనిపించిందన్న విషయం నీకు చెప్పాలని నేను రెండు మూడు సార్లు ఫోన్ చేశాను నీకు, కానీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ మాటకి సుధీర్ క్షమించమన్నట్టుగా ఇషాన్ వైపు చూశాడు. కానీ అదేమీ పట్టించుకోని ఇషాన్, నీకంతా తెలిసి కూడా నన్ను దూరం పెట్టావురా. ఒక పక్క వర్షిణి, మరో పక్క నువ్వు, ఇంకో పక్క దేవుగాడేమో అమెరికాలో ఉండిపోయాడు. నేనొక్కడిని ఇక్కడ ఒంటరివాణ్ణి అయిపోయాను. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. ఇంట్లో చెప్పలేను. నాలో నేనే ఎంత కుమిలిపోయానో చెప్పినా నీకు అర్థం కాదులేరా. ఆ సమయంలో నా బాధంతా నీతో చెప్పుకుని ఓదార్పు పొందాలనుకున్నాను. నీ సపోర్ట్ దొరుకుతుందేమో అని ఆశగా ఫోన్ చేస్తే నువ్వు తీయలేదు.
ఇక నేను బాధ పెట్టడం నాకు ఇష్టం లేక వదిలేశాను. నేను చేసింది ఎంత తప్పో నాకు తెలిసొచ్చింది. నేను చేసిన పనికి వర్షిణి ఎంత బాధపడుతుందో నాకు తెలిసొచ్చిందిరా. కానీ తన బాధ బాబును చూసి మర్చిపోతుందిరా. కానీ నేను. అతని గొంతులో దుఃఖపు జేరు కదలాడింది. ఇషాన్ బాధ చూసేసరికి సుధీర్కి తను తప్పు చేసినట్టుగా అనిపించింది. వాడు ఫోన్ చేసినప్పుడన్నా మాట్లాడాల్సింది, విషయం తెలిసేది. వాడు కండగా ఉండేవాడినప్పుడు కనీసం వాడి బాధలో ఓదార్పునిచ్చేవాణ్ణి. పాపం ఒక్కడే ఎంత బాధను అనుభవించాడు. సారీరా, రియల్లీ I'm very sorry. నేను అలా చేసుండకూడదు. ఇషాన్ చేతుల్ని పట్టుకున్నాడు సుధీర్. కానీ సుధీర్ చేతుల్ని సున్నితంగా వదిలించుకుంటూ, ఇందులో నీ తప్పేముందిలేరా, నేను చేసిన తప్పుకు నువ్వు నన్ను దూరం పెట్టావు, తప్పులేదులే. అయినా మోసగాడితో స్నేహం చేయాలంటే నీలాంటి మంచివాళ్ళు దూరంగా ఉంటారులే. నీ స్నేహాన్ని ఆశించడం నాదే తప్పు. ఇషాన్ అంత బాధపడుతుంటే సుధీర్ చూస్తూ ఉండలేకపోయాడు. అతన్ని హత్తుకుని, సారీరా, వెరీ సారీ, నువ్వింత బాధపడతావని నేను ఊహించలేదు. నేను చేసింది తప్పే, ఈ ఒక్కసారి క్షమించే బ్రతిమలాడుతూ అన్నాడు సుధీర్. నువ్వంత బ్రతిమలాడాల్సిన అవసరం లేదు సుధీర్, ఇందులో నీ తప్పేం లేదంటున్నాను కదా. ఏదో నిన్ను చూడగానే అలా నా బాధ తన్నుకొచ్చింది. ఇప్పటి వరకు నా బాధ ఎవరితోనూ షేర్ చేసుకోలేదు కదా. నువ్వు కనపడగానే నా బాధను చెప్పకుండా ఉండలేకపోయాను. నేనే నిన్ను ఇబ్బంది పెట్టినట్టున్నాను, సారీ అన్నాడు ఇషాన్. అదేం లేదురా, నువ్వు బాధపడకు. ఇక నుంచి నేనున్నాను కదా నీకు, ఏదైనా నాకు చెప్పుకో, సరేనా? ఆప్యాయంగా అతని భుజం తడుతూ అన్నాడు సుధీర్. ఏమోరా, నువ్వు నాకు ఇదివరకట్లా ప్రాణ స్నేహితుల్లా అనిపించడం లేదు. అదేంటి? అతని మాట పూర్తి కాకుండానే వెలవెలబోతున్న మొహంతో అడిగాడు సుధీర్. ప్రాణ స్నేహితుడివైతే స్నేహితుడి తప్పులు క్షమిస్తారు, కష్ట సమయంలో తోడుగా ఉంటారు. కానీ నువ్వు నన్ను వదిలేశావు. నేను వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల తప్పు చేశానని నీకు తెలుసు. అలా అని తప్పు వాళ్ళదే అని వాళ్ళ మీద నెపం వెయ్యను. పూర్తిగా తప్పు నాదే. ఎవడో రెచ్చగొట్టాడని ఒక అమ్మాయి మీద పందెం వేశాను. తన జీవితాన్ని నాశనం చేయడం నాదే తప్పు. అయినా ఒక అమ్మాయి మీద పందెం వేసే హక్కు నాకెక్కడిదిరా? ఈ చిన్న విషయం కూడా నాకు అప్పుడు తట్టలేదు. పైగా ప్రేమించానని చెప్పి తన మనసుతో ఆడుకున్నాను. నువ్వెన్నోసార్లు చెప్పినా నేను మొండిగా వినలేదు. పంతానికి పట్టుదలకి పోయాను. దానికి ఫలితం అనుభవిస్తున్నాను. దానికి కూడా నాకు బాధ కలగలేదురా. ఎందుకంటే చేసిన తప్పు శిక్ష పడాలి, అనుభవించాలి కాబట్టి. కానీ ఇక్కడే ఉండి కూడా నన్ను కలవలేదంటే నేను చేసిన తప్పుకు నువ్వు ఎంత బాధపడుతున్నావో అర్థమైంది. వర్షిణి పట్ల నేను చేసిన తప్పు నీ మనసు అంగీకరించలేకపోయింది. ఒక అమ్మాయి జీవితం నాశనం చేయడం నీకు నచ్చలేదు. అందుకే నా స్నేహాన్ని కూడా వదులుకున్నావు. దీన్ని బట్టే తెలుస్తోందిరా నీకు అమ్మాయిల పట్ల ఎంత గౌరవం ఉందో. ఒక విధంగా నీలాంటి వాడు నా స్నేహితుడైనందుకు నాకు గర్వంగానే ఉంది. కానీ నాకు దూరంగా ఉన్నావని బాధగానూ ఉంది. నాకు తెలిసి ఇప్పుడు కూడా వర్షిణి వెళ్ళమంటేనే వచ్చుంటావు కదూ అనుమానంగా అన్నాడు ఇషాన్.
వర్షిణి చెప్పిందని కాదురా, నాకు కూడా నిన్ను చూడాలనిపించి వచ్చానన్నాడు సుధీర్. ఆ మాటకి ఇషాన్ గుర్రుగా చూశాడు సుధీర్ వైపు. ఒరే, నాకు ఇష్టం లేకపోతే వర్షిణి చెప్పినా వినను కదరా. నాకు నిజంగానే నిన్ను చూడాలనిపించింది. వర్షిణిని చూడగానే నువ్వు బాగా గుర్తొచ్చావురా. అందుకే ఇంకా ఆగలేక ఈ పూట సెలవు పెట్టొచ్చాను. నీ మీదంత కోపముంటే రాను కదరా. పైగా వర్షిణి మా సీఈఓ అని తెలిసినా కూడా నేను కలవలేదంటే నువ్వే అర్థం చేసుకో అన్నాడు సుధీర్. ఆహా, నమ్మాన్లే, అతని పొట్టలో పంచిస్తూ కోపంగా అన్నాడు ఇషాన్. అబ్బా అంటూ కడుపు చేత్తో పట్టుకుని బాగా తగిలినట్టుగా యాక్ట్ చేశాడు సుధీర్. రే, గట్టిగా తగిలిందా కంగారుగా అన్నాడు ఇషాన్. అవునరా, నొప్పికి బాధపడుతున్నట్టుగా మొహం పెట్టన్నాడు సుధీర్. అతను అలా అనగానే మరొక పంచిచ్చాడు ఇషాన్. ఈసారి నిజంగానే గట్టిగా తగలడంతో నొప్పికి బాధపడుతూ, రే నొప్పంటే మళ్ళీ కొట్టావేంట్రా కోపంగా అడిగాడు. మొదటి దెబ్బ వర్షిణి చెప్తానే వచ్చావన్న కోపంతో మామూలుగా కొడితే నువ్వు యాక్టింగ్ చేసావు కదరా, అందుకే ఈసారి నిజంగానే కొట్టాను, అనుభవించు కాస్త కోపంగా అన్నాడు ఇషాన్. దుర్మార్గుడా, స్నేహితుణ్ణి నీకోసం పరిగెత్తుకొచ్చానని కూడా లేదురా నీకు. నిజంగానే వర్షిణి మాట వినొచ్చినందుకు అనుభవించాల్సిందే నోరు జారాడు సుధీర్. చూసావా ఇప్పుడు నీ నోట్లో నుంచి నిజమెలా వచ్చిందో? మీ అందరికీ వర్షిణి అంటేనే ఇష్టం లేరా, నేనంటే ఎవ్వరికీ ఇష్టం లేదంటూ మళ్ళీ కొట్టబోతున్న ఇషాన్ చేతులను టక్కును పట్టుకుని, అదేం కాదులేరా బాబు, నువ్వన్నా ఇష్టమే, కానీ వర్షిణి అంటే కాస్త ఎక్కువ ఇష్టం. ఆడపిల్ల కదరా, తన్నంత బాధ పెట్టావని కోపంతో దూరంగా ఉన్నాను. ఇక నుంచి అస్సలు నీకు దూరంగా ఉండనురా, ప్రామిస్. నువ్వింకా నన్ను వాయించకురా అంటూ అతను గట్టిగా హత్తుకున్నాడు సుధీర్. నా హనీ కోసమే నువ్వు నన్ను దూరం పెట్టావు కాబట్టి క్షమిస్తున్నాను. అదే వేరొకరి కోసమైతే నిన్ను పరిగెత్తించి కొట్టేవాణ్ణి, అసలు క్షమించేవాణ్ణే కాదంటూ అతని చైర్లో కూర్చోబెట్టాడు ఇషాన్. అబ్బో, వర్షిణి అంటే నీకు చాలా ప్రేమ ఉందిరా, ఈ ప్రేమంతా అప్పుడేమైందిరా అని అడిగాడు సుధీర్ సరదాగా. తనంటే నాకు ప్రేమ అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పటికీ ఉంటుందిరా. కానీ అప్పుడేదో మాయ కమ్మేసింది నన్ను. ఆ మాయలో వర్షినికి తీరని ద్రోహం చేశాను నేను, బాధగా అన్నాడు ఇషాన్. దాంతో సుధీర్ ఓదార్పుగా భుజం తట్టాడు. ఇక జరిగిపోయినవన్నీ వదిలేయరా, ఇంకేంటి విశేషాలు అని అడిగాడు. ఈలోపు ప్యూన్ కాఫీలతో పాటు స్నాక్స్ కూడా తీసుకొచ్చాడు. నేను స్నాక్స్ చెప్పలేదే, మర్చిపోయాను, అయినా తెచ్చావు, గుడ్ అన్నాడు ఇషాన్. నేను కాదు సార్, మహేష్ సార్ పంపించారన్నాడు ప్యూన్. మహేష్ పంపించాడా? అందుకే నాకు మహేష్ అంటే చాలా ఇష్టంరా. నాకేం కావాలో ఎప్పుడు ఏం చేయాలో అతనికి బాగా తెలుసు. తానే స్వయంగా సుధీర్కి కప్పందించాడు ఇషాన్.
సుధీర్ కప్పు తీసుకుంటూ, అయితే నీకు మంచి పియ్యనే దొరికాడ్రా అన్నాడు. అవును, చాలా మంచివాడన్నాడు. సార్ ఇంకేమైనా కావాలా అని అడిగాడు. ఏమీ వద్దు, నువ్వు వెళ్ళు, నేను తర్వాత పిలుస్తానులే అన్నాడు ఇషాన్. దాంతో ప్యూన్ వెళ్ళిపోయాడు. కాఫీ తాగుతూ ఇంకేంట్రా విశేషాలని అడిగాడు ఇషాన్. ఏమున్నాయిరా, అంతా మామూలే. సంవత్సరం నుంచి ఇక్కడే ఒక ఫ్లాట్లో ఉంటున్నాను. స్రవంతి ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తూ ఏదో అలా హ్యాపీగా బ్రతికేస్తున్నానన్నాడు సుధీర్. ఆ మాటకి ఇషాన్ తలూపుతూ, మరి మిగతా ఫ్రెండ్స్ అంతా ఏమయ్యారా అన్నాడు. వాళ్ళందరినీ ఎప్పుడో వదిలేశానురా, నిన్నే వదులుకున్నవాణ్ణి వాళ్ళు ఒక లెక్క నాకు. ఎవరితో కాంటాక్ట్లో లేను. ఇక వాళ్ళ గురించి మాట్లాడుకు, అసలు ఇదంతా వాళ్ళ వల్లే జరిగింది. ఇక వాళ్ళ గురించి వదిలే. వాళ్ళు ఫోన్ చేస్తున్నా నేను మాట్లాడడం లేదు, అందుకే వాళ్ళు కూడా నన్ను వదిలేశారన్నాడు సుధీర్. ఇక ఇషాన్ ఈ విషయాల గురించి ఏం మాట్లాడలేదు. వాళ్ళిద్దరే కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. ఇక నేను వెళ్తానురా అన్నాడు సుధీర్. అరే మనం చాలా రోజులకు కలిసాం కదా, ఈ రోజంతా నాతోనే ఉండాలి, పద లంచ్కి వెళ్దాం అన్నాడు ఇషాన్. లేదురా, నేను ఆఫ్టర్నూన్ వరకే లీవ్ పెట్టాను, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నాడు సుధీర్. కానీ ఇషాన్ ఒప్పుకోలేదు. అదేంట్రా ఇన్ని రోజుల తర్వాత వచ్చి ఆఫీస్కి వెళ్ళిపోతానంటున్నావు? లేదురా, ఒక రీసెర్చ్ చేస్తున్నాను, అది చివరికొచ్చింది, కంప్లీట్ చేయాలన్నాడు. ఈ ఒక్కరోజుకి ఏం కాదులేరా, లంచ్ చేసి అలా సరదాగా తిరుగుదాం. ఏ మీ సీఈఓ మేడం గారు ఏమైనా అంటారా అన్నాడు ఇషాన్. తనేమంటుందిరా, అయినా తను ఇవన్నీ చూసుకోదు కదా. నా లీవులవన్నీ మా హెడ్ ఉంటాడు, అతని ఆధ్వర్యంలోనే జరుగుతాయి, మేడంకేం సంబంధం ఉండదులే. అయినా ఏంట్రా నువ్వు ఇందాక నుంచి వర్షిని వర్షిని అని తను దెప్పుతున్నావు అని అడిగాడు సుధీర్. మరి అందరూ వర్షిని వర్షిని అంటుంటే నాకు దాని మీద కుళ్ళుగా ఉందిరా. అదంటే నీకే కాదు, దాని ఫ్రెండ్స్కి కూడా చాలా ఇష్టం, దానికోసం ఏమైనా చేస్తారు. దాని మాటంటే భలే గురి అందరికీ, అదేం చెప్పినా చేస్తారు, ఎందుకేంటి అని ప్రశ్నించరు. మృదులైతే వర్షిని ఏం చెప్తే దానికి ఊకొడుతుంది. సంగీత కాస్త బెటరే అనుకో అన్నాడు ఇషాన్. మరి మంచివాళ్ళకి ఎవరైనా స్నేహితులవుతారా? వర్షిని చాలా మంచి అమ్మాయి, మంచి మనసు కలది, అంత డబ్బున్నా ఏమాత్రం గర్వం చూపించదు, అందరితో కలిసిపోయి స్నేహంగా ఉంటుంది, అందరి క్షేమాన్ని సంతోషాన్ని వాళ్ళ అభివృద్ధిని కోరుకుంటుంది. మరి అలాంటి మంచి మనసున్న తనతో స్నేహంగా ఎందుకుండరు, తన మాట ఎందుకు వినరు అన్నాడు సుధీర్. అంటే నేను మంచివాణ్ణి కాదా బుంగమూతి పెట్టాడు ఇషాన్.
కాస్త మంచివాడివే లేరా, ఇప్పుడు ఇలా అనకపోతే నువ్వు గొడవ చేసేటట్టున్నావు కదా నవ్వుతూ అన్నాడు సుధీర్. దాంతో ఇషాన్ కూడా నవ్వేశాడు. పద వెళ్దాం అన్నాడు. ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేశారు. ఆ తర్వాత లాంగ్ డ్రైవ్కి వెళ్ళారు. ఎన్నో కబుర్లు చెప్పుకున్నారు. ఇషాన్కి చాలా సంతోషంగా అనిపించింది. ఎన్నో నెలల తరువాత స్నేహితుణ్ణి కలిశాడు. ఇప్పటి వరకు సుధీర్ గురించి కాస్త బాధగా ఉండేది ఇషాన్కి. కానీ ఇప్పుడు అది కూడా తీరిపోవడంతో ఇషాన్ సంతోషంగా ఉన్నాడు. సుధీర్ని అతని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. తమ ఇంటికి రమ్మన్నా కూడా ఈసారి వస్తానులేరా, రాత్రి అయిపోయిందిగా అంటూ వెళ్ళిపోయాడు. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.